Hi viewers, welcome to Suman T V. నేను మీ యాంకర్ తేజు. ఇవాళ మనకి ఎస్విఆర్ డెవలపర్స్ వారి మధురవనం ప్రాజెక్ట్ లాంచ్ ఘనంగా జరుపుకున్నాము. సో దీని గురించి విశేషాలు మనతో పంచుకోవడానికి ఇవాళ మనతో forty six acres dot com M D and C E O Santosh Kumar Adapu గారు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే మేడం.
సో ఇవాళ ఎస్విఆర్ డెవలపర్స్ వారి మధురవనం ప్రాజెక్ట్ చాలా సక్సెస్ఫుల్గా గ్రాండ్గా లాంచ్ కార్యక్రమం జరిగింది.
అవును అవును
సో ఒక్కసారి ఈ ప్రాజెక్ట్ వివరాలు మీ నుంచి తెలుసుకుందాం అనుకుంటున్నాను సార్.
యా ఇప్పుడు మనం డిస్కస్ చేస్తున్న ఈ Madhuravanam project around two hundred acres mega gated community farm land project. So ఈ ప్రాజెక్ట్లో మనము బేసికల్గా one twenty one square yards మొదలుకొని రెండు రెండు గుంటలు, మూడు గుంటలు లేదా ఐదు గుంటలు లేదా పది గుంటల భూములు ఇస్తున్నాము. So one twenty one square అంటే వన్ గుంట. సో ఇందులో చిన్న సామాన్య మధ్యతరగతి నుంచి హై ఎండ్ పీపుల్ వాళ్ళకు కూడా ఫామ్ ల్యాండ్తో పాటు మల్టిపుల్ బెనిఫిట్స్తో మనం ఈ ప్రాజెక్ట్ లాంచ్ చేయడం జరిగింది. సో ఇక్కడ మనం గజం భూమి కేవలం ఫైవ్ థౌసండ్ రూపీస్తో లాంచ్ చేసాము. సో ఈరోజు లాంచింగ్ డే ఆఫర్ సందర్భంగా అంటే గుంట భూమి ఆరు లక్షలు. సో ఈ రెండు గుంటల భూమి కొంటే పన్నెండు లక్షలు, మూడు గుంటలకి పద్దెనిమిది లక్షలు, ఐదు గుంటలకి మనం ముప్పై లక్షల రూపాయలకి ఇస్తున్నాము. అండ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ ఫామ్ ల్యాండ్లో కాటేజ్ కూడా కన్స్ట్రక్ట్ చేసుకోవచ్చు.
సో ఇప్పుడు మీరు చెప్తున్నారు, so starting price six lakhs నుంచే ఇక్కడ స్టార్ట్ అవుతుంది. అంటే అతి తక్కువ ధరలోనే మనకి ఇక్కడ ఒక ఫామ్ ల్యాండ్ కాటేజ్ అనేది మనకి ఇవ్వబడుతుంది.
అవును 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 అవును
సో ప్రెసెంట్ లాంచ్ ఆఫర్స్ ఏమన్నా ఉన్నాయా సార్? మరి చాలా మంది కస్టమర్స్ ఈగర్గా వెయిట్ చేస్తుంటారు.
ప్రజెంట్ మనం ఈ లాంచ్ చేసిన ప్రైస్ వచ్చి చాలా తక్కువ ప్రైస్. అండ్ దీంట్లో మనం స్పెషల్గా ఇస్తుంది ఏంటంటే ఒక గుంట భూమి కొనుక్కున్న కస్టమర్కి మనము ఆ గుంట భూమి మనం లీజ్ తీసుకొని నెలకు పదివేల రూపాయలు రెంటల్ ఇన్కమ్ ఇస్తున్నాము. గజం భూమి ఐదు వేల రూపాయలు, గుంట భూమి ఆరు లక్షల రూపాయలు, చాలా తక్కువ ప్రైస్. ప్రతి సామాన్య మధ్యతరగతి వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. ప్రస్తుతానికి మనం ఈ రోజు బుక్ చేసుకున్న వాళ్ళకు ఈ లాంచింగ్ డే ఆఫర్ సందర్భంగా మొదటి యాభై మంది కస్టమర్లకి ఒక గుంట భూమి కొన్న కస్టమర్కి మనం ఇమీడియట్గా స్పాట్ ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేసి ఆ భూమి మనం లీజ్ తీసుకొని ప్రతి గుంట పైన నెలకు పదివేల రూపాయలు లీజ్ ఇన్కమ్ ఇస్తున్నాము. అంటే రెండు గుంటల భూమి తీసుకుంటే పన్నెండు లక్షల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేస్తే వాళ్ళకు twenty thousand rupees monthly income ఇస్తాము.
ఓకే.
ఇదే మూడు గుంటలు తీసుకుంటే పద్దెనిమిది లక్షలు, నెలకు ముప్పై వేలు ఇన్వెస్ట్మెంట్ రిటర్న్స్ ఇస్తాము.
ఓకే.
మూడు గుంటలు కొన్న వాళ్ళకి అరౌండ్ ఎయిటీన్ ల్యాక్స్ ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. గుంటకి పదివేల రూపాయలు చొప్పున మూడు గుంటలకు ముప్పై వేల రూపాయలు రిటర్న్స్ ఇస్తాం.
ఓకే.
సో ఈ విధంగా ఐదు గుంటల భూమి తీసుకుంటే మనకు అప్రాక్సిమేట్ థర్టీ ల్యాక్స్ ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. ఈ ఐదు గుంటల భూమి మనం లీజ్ తీసుకొని దాన్ని మనం ముప్పై నెలల పాటు నెలకి యాభై వేల రూపాయలు చొప్పున ముప్పై నెలల పాటు మంత్లీ ఇన్కమ్ ఇస్తాము.
ఓకే.
ఇది మనకు launching day special offer.
Okay, so చాలా చక్కగా చెప్పారు. అంటే మనం ఇన్వెస్ట్మెంట్ చేయడమే కాకుండా ఇంటర్న్ కూడా మనకి లీజ్ ఇన్కమ్ వచ్చే Opportunity మనకి ఈ ప్రాజెక్ట్లో ఉంది అంటున్నారు.
Yeah, exact.
మరి ఒక్కసారి ఈ లొకేషన్ చుట్టుపక్కల ఉన్న అట్రాక్షన్స్ ఏంటో, డెవలప్మెంట్స్ ఏంటో, ఏమేమి ఉన్నాయి?
సో ఈ ప్రాజెక్ట్ చుట్టుపక్కల మనం డెవలప్మెంట్ చూసినట్టయితే ఒక పక్క జనగాం డిస్టిక్ హెడ్.